Hi అండి, welcome to our channel Rainbows Revathi's vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండి మినిమం ఆరు నెలల నుంచి సంవత్సరం రోజుల పాటు నిల్వ ఉండే గోంగూర ఊరగాయ లేదంటే గోంగూర నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇందుకోసం ముందుగా గోంగూర కట్ట ఆకుల్ని బాగా ఒలుచుకొని రెండు మూడు సార్లు వాటర్తో బాగా వాష్ చేసుకొని ఒక పొడి బట్ట పరిచి ఫ్యాన్ గాలి కింద ఆకుల్ని ఆరనివ్వండి. ఈలోపు పచ్చడికి కావలసిన పదార్థాలు రెడీ చేసుకుందాం. ఇక్కడ మీకు చూపిస్తున్న స్పూన్తో రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ పసుపు పొడి, ఒకటిన్నర గెడ్డ వెల్లుల్లిపాయలు పొట్టు తీసి ఒలిచి పెట్టుకోవాలండి. ఉప్పు సరిపడినంత. మీరు గోంగూర కట్ట ఒకటి అయితే రెండు ఒకటా రెండా చూసుకొని దాని క్వాంటిటీకి తగ్గట్లుగా కారం అడ్జస్ట్ చేసుకునేందుకు ఎండుమిరపకాయలు, ఉప్పును కూడా సరిపడంత తీసుకోవాల్సి ఉంటుంది. తరువాత బాండలు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా ఆవాలు వేసి వేయించుకోవాలి. ఆవాలు కొద్దిగా వేగనించిన తర్వాత ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు కొంచెం కొంచెం వేగాక జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర వేగనించిన తర్వాత మిరియాలు మిరియాలు కూడా కొంచెం వేయించుకొని దోరగా వేయించుకున్న తర్వాత మెంతులు యాడ్ చేసుకోండి. అన్నీ బాగా కలుపుకోవాలండి. ఆయిల్లో కొంచెం దోరగా బాగా వేయించుకోవాలా. ఈ వేయించుకునేప్పుడే స్మెల్ అదిరిపోతుంది చూసారా. ఇప్పుడు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలు ఆయిల్లో బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు మనం గోంగూర తీసుకునే క్వాంటిటీని బట్టి కారం కారం అడ్జస్ట్ చేసుకోవాలని చెప్పాను కదండి. ఇంకొంచెం ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాం. ఇక్కడ మేము రెండు కట్టల గోంగూరను తీసుకున్నామండి. ఎర్ర గోంగూర కదా, పులుపు ఎక్కువగా ఉంటుంది, సో కారం బాగా పడుతుంది. అందుకని ఎండుమిరపకాయలు ఇంకొన్ని యాడ్ చేసుకున్నామండి. తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ఇంగువని అందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంగువ వేయగానే అసలు మొత్తం ఈ మసాలా అంతా స్మెల్ అయితే భలే అదిరిపోతూ ఉందండి నిజంగానే. ఏమైనా గోంగూర పచ్చడి అంటే ఎవరికైనా సరే నోరు ఊరాల్సిందే. అవన్నీ వేగనించిన తర్వాత చల్లారబెట్టుకోవడం కోసం ఒక ప్లేట్లో తీసేసుకొని ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోండి. ఈలోపు మళ్ళీ మనం బాండలు పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోంగూర ఆకుల్ని అందులో వేసుకోవాలండి. బాగా కలుపుకుంటూ ఉండాలండి. అందులో మనం ఆరబెట్టినా కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా పోయేదాకా పోయి ఆయిల్ పైకి తేలేదాకా కలుపుతూనే ఉండాలి ఆకుల్ని. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని పసుపుని యాడ్ చేసుకొని ఆకుల్ని కలపెడుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, బాగా గుబగుబా ఉడికేటట్టు ఇలా కలపెడుతూనే ఉండాలండి, లేదా అడుగంటేస్తుంది. అడుగంటకుండా కలపెడుతూనే ఉండాలి. మనం ఇలా ఆయిల్ పైకి తేలే వరకు కలుపుతూ ఉండాలన్నమాట. అదేనండి, చెమ్మ లేకుండా కలిపితే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. మనం ఇందాక వేయించుకున్నాం కదా, అవన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టేసుకుందాము. బాగా మెత్తగా పొడయ్యేటట్లుగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేసి కామ్గా వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి, కమెంట్ చేయండి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇప్పుడు గోంగూర ఇందాక తీ వేయించుకున్న గోంగూరని ఆరిపోయి ఉంటే అందులో వేసి ఒకసారి బాగా ఒక్కసారి ఒకే ఒకసారి ఒక రౌండ్ తిప్పుకున్నామంటే కలిసిపోతుంది. తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలపెట్టుకొని మిగిలిన గోంగూర కూడా వేసి జస్ట్ ఒక రౌండ్ అలా వేసి చేసామంటే చూస్తున్నారు కదా. ఇప్పుడు అందులో ఇందాక ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని జస్ట్ అది కలిసేటట్టు ఊరికే ఒకసారి ఒక రౌండ్ వేసి తిప్పేసామంటే బాగా కలిసిపోతుంది. ఇప్పుడు స్పూన్తో మళ్ళీ ఒకసారి అంతా ఒకసారి కలపెట్టుకోవాలండి. ఇప్పుడు తిరగమాత పెట్టడం కోసం పోపు దినుసులు రెడీ చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు అండి. మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా, ఇంతకుముందు ఆయిల్ చాలా వేసాం కదా, ఇప్పుడు జస్ట్ ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేగని వేగనించిన తరువాత ఈ పోపు దినుసులన్నీ అందులో వేసుకొని కలియబెట్టుకోవాలండి. పోపు దినుసులన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా అందరూ ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. అంతంత డబ్బులు పెట్టి బయటవి తెచ్చుకొని తినే కంటే మనమే ఇంట్లో ఇంత సులభంగా పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా ఒక సిక్స్ మంత్స్ పాటు మనమే తినచ్చండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా క్యారీ చేసుకోవడానికి కూడా, ఇంట్లో వంట చేయడానికి వీలు కానప్పుడు అలాంటప్పుడు ఈ పచ్చడి చాలా యూస్ అవుతుందండి. మిక్సీ పట్టిన పచ్చడిని ఆ తిరగమాతలో ఒకసారి బాగా కలుపుకునేసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.